Ongole నగరపాలక సంస్థ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో అజెండా మొదలు కాకముందే తుఫాన్పై వైసీపీ, tdp కార్పొరేటర్ల మధ్య మాటల యుద్ధం నెలకొంది. తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో శాసనసభ్యులు, అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల ongole పట్టణానికి నష్టం వాటిల్లలేదని కార్పొరేటర్ రమణయ్య మాట్లాడగా, వెంటనే వైసీపీ కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ మాట్లాడుతూ తుఫాను ప్రభావం జిల్లాపై ఉందని తెలిసిన ముందే చర్యలు తీసుకోవడంలో ongole నగరపాలక సంస్థ అధికారులు వైఫల్యం చెందారని ధ్వజమెత్తారు. ముందే చర్యలు చేపట్టినట్లయితే ongole నగరం ముంపుకు గురయ్యేది కాదని మాట్లాడారు. వెంటనే tdp కార్పొరేటర్లు రవితేజ, శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే జనార్దన్, అధికారులు ముందు జాగ్రత్తలు తీసుకోవటం వల్లే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదని విమర్శించారు. వైసీపీ కార్పొరేటర్, tdp కార్పొరేటర్ల మధ్య మాటల యుద్ధం జరుగుతూ ఉండగా 46వ డివిజన్ కార్పొరేటర్ మస్తానమ్మ వైసీపీ కార్పొరేటర్పై తనదైన శైలిలో పొగడ్తలతో ముంచుతూ విమర్శలు గుప్పించారు. ప్రధానంగా తుఫాను ముందస్తు చర్యల మీదనే చర్చ సుదీర్ఘంగా జరిగింది.